హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srilatha. Welcome to my channel Srilathavihari creative vlogs. ఇవాళ అయితే రాయలసీమ స్పెషల్ జొన్న రొట్టెను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దానికి ముందుగా కావాల్సిన పదార్థాలు జొన్న పిండి నాలుగు వందల యాభై గ్రాములు తీసుకున్నాను నేను. తర్వాత మూడు వందల ఎంఎల్ నీళ్లు కావాలన్నమాట. ఒక రెండు వందల ఎంఎల్ ఏమో కల్ బాగా సాల్ట్ వేసి కొంచెము అందులో బాగా ఉడికించుకోవాలి ఒక గిన్నెలో. తర్వాత ఇంకో పక్కన ఇంకో చిన్న గిన్నెలో ఒక వంద ఎంఎల్ నీళ్ళు తీసుకొని అవి కూడా బాగా ఉడికించుకోవాలి, పక్కన ఉంచుకోవాలి. సో ముందుగా నాలుగు వందల యాభై గ్రాముల పిండిని ఈ రెండు వందల ఎంఎల్లో బాగా వాటర్ మసిలిన తర్వాత యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఇదంతా బాగా ఇలా కలుపుకోవాలన్నమాట పిండినంతా వాటర్లో. ఇంకా కావాల్సి వస్తే ఇంకొంచెం వేడి నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ వాటరీగా ఉండకూడదు, ఇలా కొంచెం పొడి పొడిగానే ఉంటుంది పిండి. సో ఇంకా ఇప్పుడు సిమ్ అయితే స్టవ్ని అయితే కట్టేసేయాలి, ఇంకా మళ్ళీ ఆన్ చేయకూడదు అనమాట. వాటర్లో కలిపినాక పిండిని పక్కన పెట్టేసుకొని ఇలా చల్లార్చుకోవాలి పిండిని, ఎందుకంటే రొట్టె చేసుకోవాలి కదా, కాలుతూ ఉంటుంది. సో కొంచెం చల్లార్చిన తర్వాత ఇలా పిండిని ముద్దలాగా చేసుకొని ఇంకా చపాతీ కర్రతో ఇలా చేసేసుకుంటే ఖచ్చితంగా వస్తుంది అనమాట. కొంచెం బాగా పొడిగా పిండిని గట్టిగా కలుపుకుంటే కొత్తగా చేసేవాళ్ళు బిగినర్స్కి అయితే రాదనమాట. కొంచెం ఇలా వాటర్ కొంచెం మెత్తగా వేసుకొని కొంచెం పిండిని సాఫ్ట్గా కలుపుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇలా చపాతీ రోల్తో చపాతీలాగా చేసేయచ్చు, చాలా ఈజీగా వస్తుంది. తర్వాత ఇలా ఎడ్జెస్ చేసుకోవాలి. పర్టికులర్గా చాలా కింద తిన్నగా వచ్చేటట్టు ఉండాలన్నమాట, మందంగా కాకుండా పల్చగా రావాలి రొట్టెలు, లేదంటే పొట్ట నొప్పి వచ్చేస్తుంది. అందువల్ల ఇలా బాగా చూస్తున్నారు కదా, ఈజీగా వచ్చేస్తాయి. ఇలా పిండి కలుపుకొని చేస్తే బాగా పల్చగా వస్తాయి, తర్వాత అనుకున్నంత పెద్ద షేప్ కూడా వస్తాయి అన్నమాట. సో ఇది ఎక్స్ట్రా హెల్ప్, ఎవరైతే కొత్తగా చేస్తున్నారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి ఒక లిడ్ తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే మీకు ఎడ్జెస్ అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పుడు చాలా ఈజీగా చాలా నీట్గా సర్కిల్లో వచ్చేస్తుంది జొన్న రొట్ట. ఇది బాగా వచ్చిన వాళ్ళైతే చేయరు ఇలా. ఇది చాలా సింపుల్గా కొత్తగా చేసుకునే వాళ్ళకే చూపిస్తున్నాను, ఎందుకంటే యుఎస్లో చేస్తున్నాం కాబట్టి మాకు ఇక్కడ పిండి చాలా ఫ్రెష్గా ఉండదు కాబట్టి వచ్చిన ఉన్నట్టు దాంతో చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇంకా పెనం అయితే బాగా కాలింది, ఇంకా అందులో పెనం మీద రొట్టె అయితే వేసేసాము. ఇంకా ఇప్పుడైతే కొంచెం పక్కన ఒక వంద ఎంఎల్ నీళ్లు కాంచుకొని పెట్టుకున్నాం కదా, అందులో ఒక చిన్న టిష్యూ అర చిన్న కాటన్ క్లాత్ తీసుకొని ఇలా వాటర్ని వేడి నీళ్ళని ఇలా ట్యాప్ చేయాలన్నమాట. ఇలా అద్దేసుకొని దాని మీద తట్టి తట్టుకోవాలి, ఎందుకంటే జొన్న రొట్టెకి ఆయిల్ వేయం, అంతా వేడి నీళ్ళతోనే కొంచెం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళే ఇక్కడ ముఖ్యం అనమాట. సార్ బాగా కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ ఇలా తిప్పినాక కొంచెం బాగా నిదానంగానే పడుతుంది, టైం పడుతుంది అనమాట జొన్న రొట్టె కాలడానికి. కొంచెం టైం ఉన్నప్పుడే చేసుకోవడం బెటరు. సో మేమైతే ఇలా రెండు ప్యాన్స్ పెట్టుకొని వేసుకుంటున్నాము. కొంచెం చాలా స్లోగా కాలుతాయి కాబట్టి కొంచెము ఎక్కువగానే చేస్తున్నాం కాబట్టి పది రొట్టెల దాకా. సో ఇలా స్లోగా చేసుకోవాలి అని చెప్పి రెండు పెట్టేసి చేసుకుంటూ ఉన్నామన్నమాట. ఇప్పుడైతే చూడండి ఆల్మోస్ట్ రొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇలా జొన్న రొట్టెలు చేసుకొని హెల్తీ అనమాట, చాలా చాలా హెల్తీ. కొంచెం కష్టమైనా మనం చేస్తూ ఉంటే రెగ్యులర్గా ఈజీగా వచ్చేస్తాయి. నేను కూడా యుఎస్కి వచ్చాకే నేర్చుకున్నాను అనమాట చేయడం. ఇండియాలో అంటే మా అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళే చేసేవాళ్ళు. ఇక్కడికి వచ్చాక నేర్చుకొని ఖచ్చితంగా మాకు ఎప్పుడైతే టైం ఫ్రీగా ఉంటుందో పూరి ఇలా చేసుకోవడం కంటే జొన్న రొట్టెలు చేసుకుంటే హెల్తీ కాబట్టి డెఫినెట్గా అయితే చేసుకొని గుత్తొంకాయ పప్పు, ఆకుకూర ఫ్రైలు ఏదైనా కానీ ఏ కర్రీతో అయినా చాలా చాలా బాగుంటుంది. హోప్ మీ అందరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ అందరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో త్వరలోనే ముందు వస్తాను.